టైంలోనండి లండన్ కంటే హైదరాబాదు ఐదున్నర గంటలు ముందు ఉంటుందండి. కానీ దాని అర్థం లండన్ నెమ్మదిగా ఉందని, హైదరాబాద్ వేగంగా ఉందని దాని అర్థం కాదండి. ఈ రెండు నగరాలు తమ సొంత టైం జోన్లో పనిచేస్తాయండి. కొంతమంది ఇప్పటికీ పెళ్ళి అవ్వకుండా ఉంటారండి. కొంతమంది పెళ్లి చేసుకునండి వాళ్ళకి పిల్లలు పుట్టడానికి ఇంకో పదేళ్ళు పడుద్దండి. ఇంకొంతమందికి పెళ్ళైన ఏడాదికే పాప పుడుద్దండి. కొంతమంది అండి ఇరవై రెండు సంవత్సరాలకే డిగ్రీ పాస్ అయిపోతారు. కానీ వాళ్ళ జాబ్ వస్తానికి ఇంకో పది సంవత్సరాలు వెయిట్ చేస్తారండి. ఇంకొంతమందికి డిగ్రీ పాస్ అయ్యేటప్పటికే వాళ్ళకి ముప్పై రెండు సంవత్సరాల వయసు వచ్చేస్తుందండి. కానీ వాళ్ళకి వెంటనే ఉద్యోగం దొరికేస్తుంది. ఒకరండి ఇరవై సంవత్సరాల వయసులో ఒక పెద్ద కంపెనీకి సీఈఓ అయిపోతారండి. కానీ వాళ్ళకి యాభై సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి చనిపోవచ్చండి. ఇంకొకరు యాభై సంవత్సరాల వయసులో కంపెనీకి సీఈఓ అయ్యి తొంభై సంవత్సరాల దాకా జీవించవచ్చండి. ప్రతి ఒక్కరూ వారి టైం జోన్ ఆధారంగా పనిచేస్తారండి. ప్రజలు వారి వేగాన్ని బట్టి మాత్రమే పనులు చేయగలుగుతారండి. మీ టైం జోన్లో పనిచేయండి. మీ సహోద్యోగులు, స్నేహితులు మీకంటే వయసులో చిన్నవారు, మీకంటే ముందుకెళ్తున్నట్టు అనిపించవచ్చండి. బహుశా కొందరు మీ వెనుకున్నట్టు అనిపించవచ్చు. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ వారి సొంత సమయంలో, వారి సొంత మార్గంలో, తమ సొంత రేసును నడుపుతున్నారండి. భగవంతుడు ప్రతి ఒక్కరికి విభిన్నమైన ప్రణాళిక కలిగి ఉంటాడండి. సమయమే తేడా. బారక్ ఒబామా యాభై ఐదు ఏళ్లకే పదవి విరమణ చేయగా, ట్రంప్ ఏమో డెబ్బై ఏళ్ళ వయసులో అమెరికన్ ప్రెసిడెంట్ అయ్యారండి. వారిని చూసి అసూయ పడకండి లేదా ఎగతాళి చేయకండి. అది వారి టైం జోన్. మీ టైం జోన్లో మీరున్నారు. దృఢంగా ఉండండి మరియు నిజాయితీగా ఉండండి. మీకు మంచి జరగటం కోసం అన్నీ కలిసి పనిచేస్తాయి. మీరు ఆలస్యం చేయలేదు, అలాగని తొందరపడలేదు. మీరు చాలా సమయానికి చేరుకున్నారు. దీని అర్థం మీరు మీ టైం జోన్లో ఉన్నారు. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటేనండి, ప్రతి మనిషి జీవితం తన సొంత గడియారం బట్టి ప్రకారం నడుస్తుందండి. చదువు, ఉద్యోగం, వివాహం, పిల్లలు, విజయం ఇవన్నీ అండి ఒకరి దగ్గరకు త్వరగా వచ్చేస్తాయండి. ఇంకొకరి దగ్గరికి చాలా ఆలస్యంగా జరగవచ్చు. కానీ దానితో ఎవరి విలువ తగ్గదు. ఇతరులతో పోల్చుకోవడం అవసరం లేదు. ప్రతి ఒక్కరి టైం జోన్ వేరు, దేవుడిచ్చిన సమయం వేరు. కాబట్టి సహనం, నమ్మకం, నిజాయితీతో మన ప్రయాణాన్ని కొనసాగిస్తే మనకు నిర్ణయించిన మంచి సమయం సరిగ్గా వచ్చినప్పుడు మన దారి తానే సులభమవుతుందండి. అందరికీ నమస్కారం. Thank you.